ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఫిబ్రవరి 10. ఇశ్రాయేలీయుల దేవుని చూచిరి. ఆయన పాదము క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశ మండలపు తేజము వంటిదియు ఉండెను. నిర్గమకాండం 24వ అధ్యాయం 10వ వచనం. ప్రత్యక్షపు గుడారమును గూర్చి చదివినప్పుడు దేవుని ఆత్మీయ మందిరము గురించి కొంత గ్రహించగలము. సామాన్యముగా చూచిన యెడల ఈ వివరములన్నీ చదివి మన సమయం ఎందుకు వ్యర్థపరచవలెనని మనం అనుకొనవచ్చును. కానీ ఈ వివరములు పరలోకపు సంగతులని గ్రహించినప్పుడు మనము భక్తి మర్యాదలతో చదివెదము. 6 దినములు దహించు అగ్నిని బోలిన దేవుని మహిమను మొదటిగా మోషే చూచెను. 7వ దినమున ఆయన మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు మోషే మేఘములో ప్రవేశించెను. నిర్గమకాండం 24వ అధ్యాయం 16 నుండి 18వ వచనం వరకు. ఏ మనుషుడును చూడకుండునట్లు మేఘం అతనిని కమ్మెను. దాని తర్వాత 40 రాత్రులు 40 పగుళ్ళు దేవుడు మాట్లాడుట మోషే వినెను. దేవుడు మాట్లాడక మునుపు ఆయన మహిమను మోషే చూచెనని ఇక్కడ మనము గమనించుచున్నాము. విరిగి నలిగిన హృదయము కలవారే దేవునితో సహవాసము కలిగి ఉందురు. దేవుని నోట బూరగాను సేవకునిగాను వాడబడక మునుపు మోషే అనేక పరీక్షల ద్వారా వెళ్ళవలసి ఉండెను. ఇది దేవుని క్రమము. దేవుని నిమిత్తము శ్రమలను అనుభవించి ఏ శ్రమనైనా ఎదుర్కొనుటకు సిద్ధంగానున్నప్పుడు ఈ విషయములను సామాన్య విధానములో దేవుడే మనకు బయలుపరచును. ప్రభు మిమ్మను, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.